Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం కార్తీక పురాణంలోని పదకొండవ అధ్యాయానికి వచ్చేసాము. పదకొండవ అధ్యాయము మంధరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిరి. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలము కలుగును. విష్ణు అర్చనానంతరము పురాణ పఠనం చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పెదను, శ్రద్ధగా ఆలకించుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పనారంభించారు. పూర్వము కళింగ దేశమునకు మందరుడను విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయాలు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనాధికములు ఆచారములు పాటించక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా నెంచి విసుగు చెందక సకలోపచారములు చేయుచు పతివ్రతాధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగాను. ఆఖరికి దాని వలన కూడా పొట్టగడవకపోవుట చేత దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పోవు అడవిదారిన పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించుచుండగా అక్కడకు మరో కిరాతుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనము మూటగట్టుకొని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచూ వచ్చి కిరాతకునిపై బడి కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండుట వల్ల ఆ దెబ్బకు కిరాతుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఒక కాలమున నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమునకు అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచూ బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుంచి అతని భార్య నిత్యము హరినామ స్మరణ చేయుచు సదాచారవర్తిని అయి భర్తను తలచుకుని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషి గౌరవంగా ఆహ్వానించి ఆర్ఘ్యపాద్య పాద్యాదులను పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి కాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నాను. కాన నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బ్రతిమాలుకొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమును వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రోజు రాత్రి దేవాలయంలో పురాణము చదువు చదువుదురు. నేను చమురు తీసుకొని వచ్చెదను. నీవు ఆ ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము అని చెప్పి తోడనే అందుకామె సంతోషించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గో గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో వేసి దీపారాధన చేసెను. అటు తరువాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారి నెల్లా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రి అంతయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడుపుచు కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట చేత విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. కాని ఆమెకు పా పాపాత్ముడైన భర్తతో సహవాసము కలన వలన కొంచెము దోషముండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయిరి. అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్తము నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధ పడుచున్నారు కాన నా యందు దయ ఉంచి వానిని ఉద్ధరింపుడని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండియు స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతను కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనం అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినాడు. అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్య మాంస భక్షణ చేసినాడు గాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరకబాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరింపుమని ప్రార్థించగా అందులకా దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి వేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతునకు, పురాణము విని వినుట వల్ల కలిగిన ఫలమును విప్రునకు దారపోసినచో వారికి మోక్షం కలుగునని చెప్పగా అందులకు ఆమె అట్లే దారపో దారపోసెను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలనైనా దీపము వెలిగించుట వలనైనా ఎట్లి ఫలము కలుగునో వింటివా అని వశిష్ఠుల వారు నుడివిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పదకొండవ రోజు పారాయణము సమాప్తము. ఓం తత్సత్.
ఇది అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. దాంతోపాటు ఒక చిన్న లైక్ కొట్టండి. దాంతోపాటు కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది అండి రోజు వీడియో. పన్నెండవ రోజు కథతో, పన్నెండవ రోజు అధ్యాయంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం తత్సత్. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణ.